చరణ్ నమస్తే అన్న.
నమస్తే నమస్తే.
అన్న, ఈ రోజు మంగ్లి అరెస్ట్ అవ్వడం జరిగింది డ్రగ్స్ కేసులో. తను ఎర్లపల్లి అనే రెస్టారెంట్లో తను బర్త్డే సందర్భంగా నలభై మంది గెస్టులు రావడం జరిగింది. నలభై మంది తొమ్మిది మంది పాజిటివ్ వచ్చింది drugs తీసుకున్నట్టుగా. సో ఎప్పుడు భక్తి పాటలు వాడే తను ఈ రకంగా చేయడం ఎంతవరకు కరెక్ట్ అన్న? సో మీరు నమ్ముతున్నా తను drugs తీసుకున్నట్లుగా?
drugs తను తీసుకున్నా తీసుకోకపోయినా ఒకటి చెప్తా, drugs తీసుకున్న తర్వాత ఏదో ఆ మాయలో ఉంటారో మత్తులో ఉంటారు, ఏదో ఒక ఐదు నిమిషాలు కావచ్చు, గంట కావచ్చు, ఒక రోజు కావచ్చు, ఒక పూట కావచ్చు. ఆ మత్తు కోసము అది తప్పు అని వీళ్ళందరికీ తెలిసిన ఎందుకు మరి ఆ తప్పు చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ఒకటి. రెండోది ఏంటంటే అది చేయడం వలన తర్వాత లైఫ్ అనేది స్పాయిల్ అవుతుంది, కేసులు అవుతాయి, జైలుకి వెళ్ళాలి, ఇవన్నీ ఉంటాయి కదా. అసలు వీళ్ళకి ఏం బుర్ర తక్కువ పని, ఎంతో కష్టపడి ఈ ఈ స్థాయికి వస్తారు. సెలబ్రిటీ స్థాయికి రావాలంటే దాని ఎంత ఎంత కష్టం ఉందో నాలాంటి తెలుసు, చాలా మంది మేము తన్నుకుంటున్నాము. అంత స్థాయి వచ్చినప్పుడు ఆ మత్తులో ఏముంటది అసలు? ఏం బర్త్డేకి ఇప్పుడు దాన్ని ఏమంటారు, మత్తు మందులు తినకపోతే బర్త్డే అవ్వదా? తినాలి, మంచిగా తినాలి, నాన్ వెజ్ తినాలి, కేక్ తినాలి, తాగాలి, అంతవరకు ఓకే. ఆ తాగుడు కూడా కరెక్ట్ కాదు కానీ ఓకే, తాగుడు వరకు ఓకే. కానీ బట్ ఏంటంటే మిగతా వాళ్ళు ఈ drugs అనేది మాత్రం చాలా చాలా రాంగ్. నిజంగా వాళ్ళ దగ్గర ఉంటే మాత్రం కొద్ది రోజులు కుమ్మేసేయాలి.
సో అన్న ఇప్పుడు చూడండి, మంగ్లి ఎప్పుడు చూసినా భక్తి పాటలు వాడుతుంటది. ఈరోజు డ్రగ్స్ కేసులో దొరకడం వల్ల తనకు చెడ్డ పేరు వచ్చే ఛాన్స్ ఉందా అన్న?
డెఫినెట్గా వస్తుంది, కానీ వీళ్ళకి ఎక్కువ మంది అయిపోతున్నారు కాబట్టి ఈ మధ్యన మర్చిపోతున్నారు జనాలు కూడా. అంటే ఒకరు చేసేటప్పుడు అయ్యో అంటారు, ఇద్దరు చేస్తే అయ్యో అరే అలా చేశారని, మూడు నాలుగు ఐదు ఆరు పది అవుతాడికి జనాలు కూడా లైట్ తీసుకున్నారు. కానీ ఎవడో ఏదో అనుకుంటాడనో కెరియర్ పోతుందనో ఇది కాదు, వాళ్ళ మనస్సు తెలుసుకోవాలి. ఈ తప్పు, ఇది తప్పు అంటే తప్పేనబ్బా. అది drugs అనేది అదొక మత్తు, ఆ మత్తులో ఏం చేస్తామో కూడా ఎవరికి తెలియదు కాబట్టి దాన్ని బ్యాన్ చేశారు. అయినా వీళ్ళు ఇంత కెరియర్ ఇంత సాధించి ఇంత పేరు ప్రతిష్ట డబ్బు హోదా అంత సంపాదించి కూడా ఇది చిల్లర పనులు చేయడం అనేది, ఇప్పుడు మంగ్లి అనే వ్యక్తి drugs తీసుకుంటే నాకేంటి, ఆ అమ్మాయి కేసు అయితే నాకేంటి? ఇప్పుడు ఈ పొజిషన్ రావడానికి కష్టపడి ఎన్నో సంవత్సరాలు కష్టపడితే కానీ సెలబ్రిటీ స్థాయి రాదు. ఆ స్థాయిని పుట్టినరోజుని చచ్చే రోజుగా చేసుకోకూడదు కదా.
ఓకే.
పుట్టినరోజు సరదాగా ఉండాలి తప్ప మత్తులోకి వెళ్ళిపోయి దాని కేసుల వరకు వెళ్ళి దానికి ప్రయోజనం ఏముంటుంది? సో నేను ఒకటే చెప్తాను, డ్రగ్స్ని తీసుకోకండి, మత్తు మందులోకి వెళ్ళకండి. ఒకవేళ మీరు వెళ్తే మీకే నష్టం, మాకు కాదు. ఇప్పుడు మత్తు మందులు తీసుకోవడం వలన మీడియా కంటెంట్ దొరుకుతుంది. అక్కడ రాజధాని కోసం ఏదో మాట్లాడినందుకు అక్కడ కంటెంట్ దొరికింది, ఈ రోజు ఏదో రాళ్ళు ఇసురు కొట్టినందుకు మీడియా కంటెంట్ దొరుకుతుంది. సో అలాంటి ఎదవల వలన, అలాంటి పనికి మాలిన వలన మీడియా విషయంలో నమ్ముకొని కొన్ని లక్షల మంది బాగుపడుతున్నారు, వాళ్ళు మాత్రం నాశనం అయిపోతున్నారు. వాళ్ళు నాశనం అవ్వాలనుకున్నా వాళ్ళ చేతుల్లోనే ఉంది, బాగుపడాలన్నా వాళ్ళ చేతుల్లో ఉంది. తప్పు అంటే తప్పు, తప్పు చేస్తే ఏమవుతుంది అనేది వాళ్ళకి తెలియాలి. అలా తెలిసి ఏదో ఒక రోజు సరైన శిక్ష పడితే చాలా మంది మానుతారు. ఇవన్నీ కాకుండా గుండెగా రెండు రోలేసి అసలు drugs ఎవడు సప్లై చేశాడు అని వాడిని పట్టుకోవాలి. వాడికి రెండు కుమ్మిస్తే అవతలోడు ఎవడో చెప్తాడు, వాడికి ఇంకోటి కుమ్మిస్తే మెయిన్ హెడ్ ఎవడో తెలుస్తుంది. మెయిన్ హెడ్ చెప్పకుండా అంటే చావు వరకు వస్తుంటే ఈజీగా చెప్పేస్తారు. సో ఆ ఈజీగా మెయిన్ హెడ్ ఎవడో తెలుసుకుంటే అయిపోయింది. కానీ తెలుసుకున్నా వీళ్ళు ఏమీ చేయరు, తెలుసుకోరు, ఎక్కడిదెక్కడ ఆపాలో అక్కడ ఆపుతారు.
అన్న ఇప్పుడు డైరెక్ట్ క్వశ్చన్ మీరే అన్నారు కాబట్టి చట్టం ఎవరు చుట్టం కాదు, కానీ ఎందుకు సెలబ్రిటీస్ లో చుట్టంలాగా ఎందుకు వ్యవహరిస్తుంది?
నిజంగా
మీరే అంటారు ఇప్పుడు ఏం చేయలేరు అని. ఇప్పుడు ఒకవేళ మంగ్లి అరెస్ట్ చేస్తే కూడా
సెలబ్రిటీని చుట్టంలా చూడడం కాదబ్బా. అక్కడ ఏమవుతుందంటే స్కూల్, మేము స్కూల్లో చదివావు, స్కూల్లో కానీ కాలేజీలో కానీ చదువుకునే కదా వచ్చావు.
అవును.
ఇప్పుడు కాలేజీలో ఎంప్లాయీస్ అందరూ ఉంటారు, అందరూ గవర్నమెంట్ జీతం తీసుకున్న వాళ్ళు అనుకుందాం, లేదా ప్రైవేట్ జీతం తీసుకున్న వాళ్ళు అనుకుందాం. నువ్వు ప్రిన్సిపల్కి నమస్కారం సార్ అంటావు కదా, తర్వాత వచ్చిన లెక్చరర్కి నమస్కారం అంటావు కదా, వార్డెన్కి అంటావా, వాచ్మెన్కి అంటావా, వాచ్మెన్కి అంటావా?
అవును. అంటాం, అవును. వాడాం కదా. నమస్తే అంట, నమస్తే అంటాం.
నమస్తే సరదాగా ఏంటి కాకా అంటావు, అంతేగాని ఏం సార్ నమస్తే సార్ అన్నావు కదా.
ఓకే, అవును.
అలాగే సెలబ్రిటీ స్థాయికి వెళ్ళాడంటే వాళ్ళు ఎంతో కొంత టాలెంట్ ఉంది కాబట్టి ఆ టాలెంట్కి వాళ్ళు రెస్పెక్ట్ ఇస్తారు.
రెస్పెక్ట్ ఓకే, కానీ చేసిన తప్పు కదా, ఇక్కడ drugs తీసుకున్నా కదా. సో సమాజంలో ప్రజలకు ఎట్లాంటి శిక్ష వేయాలో సెలబ్రిటీస్ అలాంటి శిక్ష వేయాలి కదా.
నీకు అదే అంటాను కదా, వాళ్ళకున్న ఇప్పుడు స్పోర్ట్స్ మ్యాన్కి గవర్నమెంట్ జాబ్ ఇస్తారు, నిజంగా ఎగ్జామ్ రాయకపోయినా ఒక ప్రత్యేకతలు వాళ్ళు టాలెంట్ ఉండడం వల్ల కొన్ని వెసులుబాట్లు ఉంటాయి. అలా వీళ్ళకి కొద్ది మర్యాదగా రెస్పెక్ట్, ఎందుకంటే సమానంలో సమాజంలో గౌరవప్రదమైన పొజి పొజిషన్లో ఉంటారు కాబట్టి సో సో వాళ్ళకు ఒక రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళు మాట్లాడతారు అంతే తప్ప. ఇప్పుడు అదే వ్యక్తి ఇప్పుడు ఒక మంగ్లి లాంటి వ్యక్తి సింగర్ కాదు, ఏదో నార్మల్ పీపుల్ అంటే ఖచ్చితంగా వేస్తారు. ఎందుకంటే అరే నువ్వు నీ బతుకే అంటే నువ్వేం సాధించారా, పుట్టి నువ్వేం సాధించారా, నీకు ఎందుకురా నేను రెస్పెక్ట్ ఇవ్వాలి అంట. మంగ్లి లాంటి పర్సన్ ఏంటంటే సింగర్గా ఆవిడ పుట్టి సాధించింది, కో సో ఆవిడేం గాలిగా తిరిగే అమ్మాయి కాదు కాబట్టి ఆ రెస్పెక్ట్, సెలబ్రిటీలకి రెస్పెక్ట్ ఇవ్వడానికి రీజన్ అదే. వాళ్ళు ఊరికినే ఏదో దాన్ని ఏమంటారు
ఫేమస్ కాదు.
అంటే టాలెంట్ లేకపోతే, అంటే వాళ్ళ ఫేస్కి ఇచ్చేది కాదు, వాళ్ళ టాలెంట్కి ఇచ్చేది రెస్పెక్ట్. ఆ రెస్పెక్ట్తో వాళ్ళు క్వశ్చన్ చేస్తారు. సో దాని వెనక ఎవరున్నారు ఏంటి అనేవి. ఏదేమైనా వాళ్ళ దరిద్రాన్ని వాళ్ళే కొని తెచ్చుకుంటామంటే నిన్న ఎంత నాకు తెలిసి ఓ పది లక్షలు ఇచ్చి దరిద్రాన్ని కొనుక్కున్నది నాకు తెలిసి, అవునా కాదా? ఇంకా ఎక్కువ ఇచ్చినా ఇంకా ఆశ్చర్యపోనక్కర్లేదు. అంటే అర్థమైందా? పది లక్షలు ఇచ్చంటే పది లక్షలు పార్టీకి ఇచ్చి ఉంటది కదా, దరిద్రాన్ని కొనుక్కున్నది పది లక్షలు ఇచ్చి దాని బర్త్డే రోజు, ఇంకా అంతే.
అంటే దేనికి ఓకే, Thank you అన్న.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.
Like, share, subscribe L G T V.
Subscribe L G T.